తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి కృష్ణ అలియాస్ mala bunty హత్యకు సంబంధించినటువంటి అంశంలో ఏదైతే ఇప్పటికే ఆ జైలు పోయినటువంటి పరిస్థితి, ఎవరైతే నిందితులమని చెప్పి ఒప్పుకున్నారో కొంతమంది, వాళ్ళతో పాటు కొంతమందిని చేరుస్తూ జైలుకు పంపించినటువంటి పరిస్థితి ఉంది. మరి పోలీసులు కూడా ఏదైతే bhargavi ఫిర్యాదు ఇచ్చినటువంటి ఇరవై నాలుగు గంటల్లో నిందితులందరూ కూడా వాళ్ళు ఒప్పుకున్నారా, మరి వీళ్ళు కేసును ఛేదించారో కానీ మొత్తానికైతే నిందితులు వీళ్ళు అని చెప్పి మాత్రం చెప్పడం జరిగింది. మరి మనతో పాటు మాట్లాడడానికి mala bunty సతీమణి భార్గవి మనతో పాటు ఉన్నారు. ప్రేమ వివాహం చేసుకున్నటువంటి భార్గవి ఈరోజు అంటే తెలంగాణ ఒక చిన్న వయసులో ఈ సంఘటన జరిగినప్పటికీ కూడా ఇప్పటికీ అనేక సంఘాలు కానీ అందరూ కూడా వచ్చి ఆమె యొక్క బాధని తెలంగాణ సమాజం మొత్తం చూస్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని సంఘాలు కూడా లీగల్ ఫోరమ్స్ కూడా కొంతమంది లీగల్గా లీగల్ టీమ్స్ కూడా ఏపీ నుంచి కూడా ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో అసలు ఎట్లా చూస్తూ ఉన్నారు అంటే ఇప్పుడు ఈ జరిగిన జరిగినటువంటి సంఘటన నేపథ్యంలో ఒక పక్కన మీ తల్లిగారి కుటుంబం, ఇంకొక పక్క అత్తగారి కుటుంబం, బంటి ఇక లేడు అన్న తర్వాత అసలు మీ వివాహం ఎప్పుడు జరిగింది? ఫస్ట్ నుంచి అసలు ఇట్లా జరుగుద్దని మీరు అనుకున్నారా?
ఇట్లా జరిగిద్దని నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలే అసలు. అంటే లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు పేరెంట్స్‌కి కోపం ఉంటదిగా, చెప్పకుండా చేసుకున్నాం కాబట్టి, ఒక ఆరు మంత్స్ ఇంకా వన్ ఇయర్ పాటు కోపం ఉంటదిలే, తర్వాత కలుస్తారులే అని చెప్పి మేము అనుకున్నాం. కానీ మరి ఇలా చేస్తారని చెప్పి మేము అనుకోలే ఎప్పుడు అసలు.
అంటే ఏం చదువుతున్నావు నువ్వు అసలు ఫస్ట్ స్టడీ అంటే ఎప్పటి నుంచి బంటి మీరు లవ్ చేసుకున్నారు?
ఆ! త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి మేము లవ్‌లో ఉన్నాము. నేనిప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్.
అంటే ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు, అంటే లోకల్లోనే ఉండదు,
హ్మ్. అంటే టెన్త్ నుంచి, టెన్త్ లాస్ట్ టైమ్ నుంచి.
అంటే ఫోర్ ఇయర్స్.
టెన్త్ లాస్ట్ ఎగ్జామ్స్ నుంచి.
ఓకే.
ఫోర్ ఇయర్స్.
అంటే బంటి క్యాజువల్గా చాలా వరకు కూడా కొన్ని కొంతమందికి ఎక్కడన్నా అన్యాయం జరిగినా కూడా కొన్ని వేదికల మీద ప్రశ్నించే తత్వం ఉన్నటువంటి వ్యక్తి బంటి.
అవును.
ఆ రోజు చాలామంది యువకులు కూడా కదిలొచ్చినటువంటి అంతిమయాత్రకు కదిలొచ్చినటువంటి పరిస్థితి. మరి ఆ బంటి అట్లా అయిన తర్వాత మీకేమనిపించింది?
అసలు బంటి ఎవరికి అన్యాయం చెయ్యడెప్పుడు. ఒకళ్ళు హెల్ప్ చేయడానికి ముందుంటాడు. ఎవ్వరైనా సరే, అది శత్రువైనా సరే, అయ్యో పాపం అని చెప్పి హెల్ప్ చేస్తాడు ఎప్పుడైనా సరే. కానీ వాళ్ళు ఇలా ఎందుకు ఆలోచించిర్రు? అసలు వాళ్ళ జోలికి మేము ఎప్పుడు ఎళ్ళలేదు. మా అంతట మేము ఉంటున్నాము. మాదేందో మేము బతుకుతున్నాము. వాళ్ళెందుకు ఇలా చేయాలనుకున్నారో అసలు చాలా ఘోరంగా చేసిండ్రు.
అంటే ఇప్పుడు ఎవరైతే బంటి ఆ రోజు నైట్ వెళ్ళిన తర్వాత మరి నైట్ మీకు అనుమానం కలిగిందా, లేదంటే ఎవరైనా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిరని భావించారు ఆ రోజు?
అంటే అప్పుడప్పుడు బంటి టూ ఓ క్లాక్‌కి, వన్ ఓ క్లాక్‌కి అట్లా వస్తుంటాడు ఇంటికి. సరే ఎళ్ళిండేమో ఫ్రెండ్స్‌తోని, ఇంకా ఫోన్ తీసుకెళ్ళలే, ఎవరికి ఫోన్ చేయాలో తెలవక నేను వస్తాడులే, వస్తాడులే అని చెప్పి నేనున్నా. అయితే ఇంకా త్రీ ఓ క్లాక్ అయితుంది, ఇంకా వస్తలేడని చెప్పి నేను మా వదినకు ఫోన్ చేసిన. టూ ఓ క్లాక్‌కి ఖచ్చితంగా ఇంటికొచ్చేస్తాడు. ఏడున్నా, ఏం చేస్తున్నా వచ్చేస్తాడు. ఇంకా త్రీ ఓ క్లాక్ అయితుంది, ఇంటికి రావట్లే. అప్పటికి నాకు భయమేస్తుంది ఇంకా.
అయ్యేసరికి నేను వదినకు ఫోన్ చేసి, వదిన ఇంకా బంటి రాలేదు మరి ఎడికెళ్ళిండో ఏమో అని చెప్పి అంటే, లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడంటే బైరు మహేష్ అని అన్నా. అట్లా బైరు మహేష్కి వదిన ఫోన్ చేయంగానే ఆయన ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చింది. అట్లా మార్నింగ్ వరకు నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, స్విచ్ ఆఫ్ అనే వస్తుంది ఆయనది.
అంటే మహేష్కి ఈయనకున్నటువంటి సంబంధం ఏంటంటే ఫ్రెండ్స్ ఫ్రెండ్సా లేదంటే ఫ్రెండ్స్ సర్కిల్లో ఫ్రెండ్సా? అసలు మహేష్ ఫోన్ ఎప్పటి నుంచి ఫోన్ చేస్తా ఉన్నాడు? మహేష్ మహేష్ ఈయనకు ఉన్నటువంటి సంబ సాన్నిహిత్యం ఏంది అసలు?
ఫ్రెండ్స్ సర్కిల్లో ఫ్రెండ్ మహేష్.
ఫ్రెండ్స్ సర్కిల్లో ఫ్రెండ్
నార్మల్గా ఫ్రెండ్స్ ఉన్నప్పుడు గొడవలల్లా అట్లా బంటికి ఈయనకి ఏమైందో మరి పడలేదు, మాట్లాడుకోవట్లేదు టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళు.
టెన్ ఇయర్స్ నుంచి మాట్లాడారు.
టెన్ అనుకుంటా, టెన్ ఇయర్స్ నుంచి మాట్లాడట్లేదు. అయితే సడన్గా మా పెళ్ళి అయిన తర్వాత టూ మంత్స్కి ఏమో కాల్ చేయడం మొదలుపెట్టిండు. వన్ మంత్ దాకా కంటిన్యూగా కాల్ చేసిండు. అయితే ఇంకా బంటి ఉంటే నాతో అన్నాడు. నార్మల్గా ఇంట్లో ఉన్నప్పుడు ఇంకా మాట్లాడుకుంటాం. అయితే ఈడేంది నాకు ఊరికే ఫోన్ చేస్తుండు, అసలు ఈయనతో నేను మాట్లాడను కదా, ఎందుకు ఫోన్ చేస్తుండు ఈడని చెప్పి నాతో అన్నాడు. అంటే ఎవరు బంటి అంటే బైరు మహేష్ తలగడ్డ అన్నాడు. అవునా, మరి నీకు ఆయనకు పడదంటున్నావు, మళ్ళీ తలగడ్డ అంటున్నావు, వదిలే వదిలే మనకెందుకు అని అంటే, సరే ఏం ఎత్తనులే ఎందుకులే అని అన్నాడు. సరే అని చెప్పి అక్కడికి అయిపోయింది ఆ ముచ్చట. అయిపోయిన తర్వాత ఇంకా కంటిన్యూగా ఆయన కాల్ చేస్తూనే ఉండు. అట్లా ఈయన ఎత్తపోతే బంటి ఫ్రెండ్స్కి కాల్ చేయడం, బంటి అన్న ఎత్తట్లేడు ఏంది ఒకసారి మాట్లాడాలి బంటి అన్నతో నేను అని చెప్పి చేయడం. అయితే ఒకరోజు ఇంకేమైందో ఏమో అని చెప్పి కాల్ లిఫ్ట్ చేస్తే అట్లా ఇద్దరికి ఇక మాట్లాడుకోవడం కాన్వర్జేషన్ మొదలైంది. ఆయన ఇంకా మంచిగా మాట్లాడి అన్న అన్న అనుకుంటా, అన్న ఇక్కడ ల్యాండ్ ఉంది, మనం ఈ ల్యాండ్లో మనకి ఏం చేయడం వరకు ఉందో తెలియదు, మనం కొంచెం నీకు కొంచెం ఇస్తా నేను కొంచెం తీసుకుంటా, చూద్దాం ఇక్కడ కొలతలు ఇప్పిద్దాం అని చెప్పి మాట్లాడడం. కొల్ బంటి రియల్ ఎస్టేటే చేస్తాడు, అందుకే అట్లా నమ్మిండు బంటి.
అంటే రియల్ ఎస్టేట్ కూడా చేస్తాడు బంటి ఫస్ట్ నుంచి.
అయితే మనకు కూడా వస్తుంది అంటుండు కదా, మనకి ఇల్లు లేదు ఏం లేదు అన్నట్టుగా నాతో చెప్పిండు. ఈ అన్నయ్య మనకి ఇస్తా అంటుండు, మరి చూసుకుందాం వస్తుందేమో ఖచ్చితంగా, మాట్లాడదాం, మాట్లాడుతున్న రోజు అన్నయ్య పిలుస్తుండు అని అంటే నేను నిజంగానే అనుకున్నా. మరి ఇంత ర్యాష్గా ఇలా గొడవలు ఉన్నాయని చెప్పి నాకు కూడా తెలియదు, బైరు మహేష్ అనే ఆయన కూడా నాకు తెలియదు ఇంత ముందుకు. సరే మన మనకే ల్యాండ్ వస్తుంది అని చెప్పి మేము అనుకున్నాము, కానీ ఇట్లా చేస్తారు అనుకోలే నేను.
అయితే బంటి ఆ రోజు హత్య గావించబడిన రోజు మీరు కూడా ఎంతో భావోద్వేగానికి గురయ్యారు. అసలు వర్ణనాతీతంగా ఉంది ఆ రోజు మీ పరిస్థితి చూస్తే. మరి ఆ నేపథ్యంలో మరి అసలు మీ కుటుంబ సభ్యుల నుంచి మీ నాన్నకు కానీ మీ అమ్మ కానీ పదే పదే ఏమన్నా ఇట్లా హెచ్చరించేటటువంటి కార్యక్రమాలు చేసిరా?
అంటే మమ్మీ ఇంటికి వచ్చేది, ఇంటికి వచ్చి ఇంకా ప్రతిసారి వచ్చేయి, ఎందుకు ఈడ ఎట్లుంటావు, ఇల్లు చూడు ఎట్లుంది ఏంది ఎట్లా ఉండగలుగుతున్నావు, వచ్చేయి, ఇది కాకపోతే ఇంకో పెళ్ళి చేస్తాం అన్నట్టుగా మాట్లాడేది.
మీ దగ్గరకు వచ్చి చెప్పిందా?
వచ్చి ఇంటికి వచ్చి మాట్లాడేది. ఏంటంటే ఇంకా మేమేమనుకున్నాం ఇంకా మాట్లాడితే కలుస్తారేమో అని చెప్పి మేము రానిచ్చినాం. అయితే ప్రతిసారి ఆమె అన్నప్పుడల్లా నేను ఆల్రెడీ నాకు పెళ్ళి అయిపోయింది, నేను బంటితోనే ఉండాలనుకుంటున్నా, బంటితోనే ఉంటా, కష్టమైన సుఖమైన నేను బంటితోనే ఉంటా, ఆల్రెడీ నేను పెళ్ళి చేసుకున్నా, ఇంక వంద పెళ్ళిళ్ళు చేసుకోవడానికి నేను ఏమన్నా ఇదా అని చెప్పి మాట్లాడినా. ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లనే మాట్లాడినా.
అంటే మీ మమ్మీకి ఫస్ట్ నుంచి కూడా ఎందుకు అంటే మీరు పెళ్లి చేసుకున్నాక కూడా అట్లా అనడానికి గల కారణం ఏంటంటే గతంలో మీకేమన్నా ఇంకా వేరే సంబంధాలు ఇచ్చి చేయాలనేటటువంటి ఆలోచన మీ అమ్మకు ఉండేనా?
ఉన్నది. అంటే ఈ మా మ్యాటర్ లవ్ మ్యాటర్ తెలిసిన తర్వాత వేరే వాళ్ళకి ఇచ్చి చేయాలనుకున్నారు.
హ్మ్.
అయితే నేను చేసుకోను అది ఇది అని చెప్పి చాలా ఫైట్ చేసినాను నేను ఇంట్లో కూడా.
హ్మ్.
చేసేసి బంటిని చేసుకున్నాను నేను. అట్లా ఎస్సీ వాళ్ళని చేసుకుంది, మాలాయనని చేసుకుంది అని చెప్పి కోపం వాళ్ళకి.
మరి మీ అన్న ఎవరైతే ఉన్నారో మీ సోదరునికి మరి బంటి బంటికి ఇంత పగ ఉండడానికి గల కారణం ఏంది? నిజంగా ఆ రోజు సీన్లో ఆయన కూడా ఉండని మీరు క్లియర్గా అనుకుంటా ఉన్నారా?
అవును.
ఎందుకంటే అక్కడ క్లియర్గా ఆయుధాలు ఏం వాడలేదు, కత్తులు కానీ అటువంటివి కూడా ఏం వాడలేదు, కేవలం పిడిగుద్దులతోటి చేతులతోటే హత్య చేసిరని కూడా పోలీసులు ఎస్పీ ప్రెస్ మీట్ చెప్పి పెట్టి కూడా చెప్పడం జరిగింది. మరి ఎట్లా అనుకుంటా ఉన్నారు మీ అన్నకి ఫస్ట్ నుంచి ఎట్లా ఉండేవాడు మీతో?
అంటే ఇంతకుముందు మా లవ్ తెలియక ముందు మంచిగానే ఉండేటోడు. అంటే మాకిద్దరికి అంత కనెక్ట్ ఏం లేదు కానీ మంచిగానే మాట్లాడేటోడు, మంచిగానే ఉండేటోడు. కానీ ఇది తెలిసిన తర్వాతనే అంటే వన్ ఇయర్ పాటు మా లవ్ తెలిసిన తర్వాత కూడా బాగానే ఉన్నాడు. మరి ఇంకెవరేం చెప్పిర్రో, ఎవరేం బ్యాడ్గా చెప్పిర్రో ఏమో బయట తెలియదు మరి. ఇంకా అప్పటి నుంచి నువ్వు వాడిని ఎందుకు లవ్ చేస్తున్నావు, వాడు మాల ఆయన మనకి మనకంటే తక్కువ ఆయన అని చెప్పి మాట్లాడడం, అవి ఇవి తిట్టడం, నన్ను కొట్టడం వంటివి కూడా చేసినా కూడా నాకు బంటే కావాలని చెప్పి నేను ఫైట్ చేసిన ఇంట్లో.
అంటే బంటి మీ మ్యారేజ్ తర్వాత మీ అన్నని కానీ కలవడం ఏమైనా జరిగిందా మధ్యలో? అంటే కలిసి ఉందామని ఇట్లా ఏమన్నా కలిసే ప్రయత్నం ఏమైనా చేసిరా మీరు కానీ వాళ్ళ నుంచి కానీ?
హ్మ్. ఆ! లేదు. హ్మ్. అన్నయ్య ఎప్పుడు రాలేదు. కాల్ మాట్లాడలే. ఆయనతోని కూడా మేము ఎప్పుడు మాట్లాడలేదు. ఇంకా మమ్మీ వచ్చేది అప్పుడప్పుడు.
మీ అంటే మీ అమ్మ కూడా మీతోటి మాట్లాడినా అని చెప్తా ఉన్నది.
అవును.
అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మరి మీతోటి మీ తల్లి ఎట్లాంటి సంభాషణ ఉండేది? అంటే మంచిగా ఉంటున్నారా, మంచిగా తింటున్నారా, ఎట్లా ఉంటుంది అనేటటువంటి కార్యక్రమాలు ఏముండే, ఏ రకంగా మాట్లాడేది? అంటే ఫస్ట్ మీ మ్యారేజ్ తర్వాత మీ అమ్మ మీతో కాంటాక్ట్ అవ్వడానికి ట్రై చేసిందా, లేదంటే మీరే ప్రయత్నం చేసిరా ఆ విధంగా?
మమ్మీయే మాట్లాడనీకే ట్రై చేసింది. అంటే వేరే వాళ్ళ ఫోన్ నుంచి కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడడం, ఆ! మాట్లాడుతదంటనా, మాట్లాడమని ఒకసారి అట్లా అని చేయడం. అయితే ఇంకా మాట్లాడుతున్నప్పుడు మనం కూడా మాట్లాడాలి కదా అన్నట్టుగా మేము మాట్లాడినాం.
కన్న తల్లి అని మీరు మాట్లాడారు.
ఆ! అవును.
అంటే మొన్న ఏదైతే బంటి హత్య గావించిన తర్వాత ఒక రెండు రోజుల వరకు మీ అమ్మ కూడా కళ్ళు తిరిగి కింద పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి అంటే తినకుండా అంటే షాక్ గురైనట్టుగా కూడా కనపడుతూ ఉంది. అంటే మీ అమ్మ మీ మంచి కోరుకునేటటువంటి వ్యక్తి అని మీరు అనుకుంటా ఉన్నారా, లేదంటే ఇందులో మీ అమ్మ పాత్ర కూడా ఉందని మీరు భావిస్తూ ఉన్నారా?
ఉండే ఉంటది. ఎందుకంటే ఇప్పుడు ఫ్యామిలీ వరకే కదా అదంతా అయింది. ఇంట్లో డిస్కస్ చేస్తుంటే ఆమెకు కూడా తెలిసే ఉంటది ఖచ్చితంగా. మ- ఆమెకి ఇష్టం ఉంటే ఒకవేళ మరి ఇట్లా మాట్లాడుకుంటుర్రు ఇంట్లో మరి ఏంది మరి ఈడకు ఉండకండి అని చెప్తే మేము వెళ్ళిపోయేవాళ్ళం. ఆమెది కూడా ఉండే ఉంటది ఖచ్చితంగా.
అంటే బంటి కూడా నేను లోకల్, నాది ధైర్యంగా ఉండగలుగుతా అని చెప్పి, అంటే మీరు కూడా పెళ్ళి అయినటువంటి ఒక వారానికే వచ్చినా అని కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు suryapet కి. అంటే అంత ధైర్యం బంటికి ఫస్ట్ నుంచి, అంటే అంత ధైర్యంగా ఉండేటటువంటి వ్యక్తి అయినా మీరు నాలుగు సంవత్సరాలుగా అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే బండి బంటి ధైర్యవంతుడేనా?
అవును. అవును. ఎందుకంటే బంటి ఎవరికి అన్యాయం చేయలేడు. అందరు నా ఫ్రెండ్స్ ఇక్కడ ఉంటారు. మరి నాకు ఏదున్నా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నేను ఇక్కడనే ఉండగలుగుతాను. నేను వేరే దగ్గరికి వెళ్తే ఉండలేను, ఏం చేయలేను, వద్దు మనం ఇక్కడే ఉందామని చెప్పి కూడా మేము ఇక్కడనే ఉన్నాం.
మీ నాన్న పరిస్థితి ఏంది మరి? మీ నాన్న కూడా ఇందులో ఇన్వాల్వ్ అయిపోయినాడా?
ఆ! ఉంటాడు ఖచ్చితంగా. ఎందుకంటే ఆ! అది బాడీని చంపేసిన తర్వాత వాళ్ళ దగ్గరికి కదా తీసుకెళ్ళింది. ఏమేం చేయాలో తర్వాత వాళ్ళే మాట్లాడుకున్నారు ప్లాన్.
హ్మ్. అంటే మీ విలేజ్‌కి కూడా వెళ్ళిందంటారా బాడీ?
అవును. అన్ అంటే డ్యాడీ ఏడుండో తెలవదు, ఏడ చూయించిర్రో తెలవదు గానీ మాట్లాడినారులే.
మీ విలేజ్‌కి కూడా తీసుకెళ్ళిందా?
ఎందుకంటే ఇట్లా చేసిర్రు కాబట్టి మరి ఏం చేయాలి డ్యాడీ ఏంది ఇట్లా అయింది అని చెప్పి మాట్లాడినారులే.
హ్మ్. అంటే బంటిని బాడీని ఆ రోజు పాత suryapet విలేజ్ కూడా తీసుకుపోయారని చెప్తారు.
అవును.
మరి పాత suryapet లో ఎవరున్నారు మీకు రిలేటివ్స్ ఫస్ట్ నుంచి?
పాత suryapet లో మా నాయనమ్మ వాళ్ళ చెల్లుండేది.
హ్మ్.
నాయనమ్మ అక్కడ దినం ఉందని చెప్పి పాత suryapet కెళ్ళిందంట. అయితే పాత suryapet కెళ్ళి తీసుకెళ్ళి చూయించారంట.
హ్మ్. హ్మ్. చూయించిర్రా చెప్పిర్రు.
ఆ! చూయించారు. చూయించారంట.
అంటే ఆహ్, అంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే స ఘటనలో కేవలం వీళ్ళ వరకే ఉంటారని భావిస్తా ఉన్నారా? లేదంటే ఇతర వ్యక్తులు కూడా కొంతమంది ఆహ్, వచ్చి ఉండొచ్చు అనేటటువంటి ఆలోచన గాని, ఆరోపణ గాని మీరు ఏమైనా చేసిర్రా ఇప్పటివరకు?
ఆ! ఉన్నారు. ఇంకా చాలామంది ఉంటారు ఖచ్చితంగా. ఇంక పోలీస్ వాళ్ళు ఉండి ఆ! పట్టుకున్నాం ఇంక ఆరుగురే, ఆరుగురే అన్నట్టే చేస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇంకా చాలామంది ఉంటారు బయట. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి. మేము ఒక వన్ వీక్ నుంచి ఒకళ్ళ పేరు చెప్తున్నాము. ఉదయ్ అనే వ్యక్తి. ఇంతవరకు ఆయన ఇన్ఫర్మేషన్ ఇయ్యలేదు. అసలు ఏడుండో తెలవదు. పట్టుకోవట్లేదు పోలీసు వాళ్ళు.
ఇప్పటికే కొంతమంది ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు బయట బయటనే సంచరిస్తూ ఉన్నారు, ప్రశాంతంగా జీవితం గడుపుతా ఉన్నారని కూడా మీరే స్వయంగా చెప్తా ఉన్నారు. మరి భార్గవికి మరి వాళ్ళ వాళ్ళందరినీ బయట తిరుగుతూ ఉంటే స్వేచ్ఛగా మరి మీకేమనిపిస్తూ ఉంది?
ఇంకా చాలామందే ఉండే ఉంటారు. వాళ్ళని కూడా తీసుకెళ్ళాలి. ఇంకా ఎంక్వైరీ చేయాలి పోలీస్ వాళ్ళు అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పోలీస్ వాళ్ళు ఇంకా దొరికిరుగా వాళ్ళే అన్నట్టుగా ఆరుగురే అన్నట్టుగా ఉంటుర్రు. ఇంకా చాలామంది ఉంటారు దీని వెనకాల. చాలామంది ఉండే ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవాలి, రిమాండ్‌కి పంపియాలని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే మీ కుటుంబ సభ్యులకి ఏమైనా ఇప్పుడు మీ మామగారికి కానీ, మీకు కానీ, మీ వదినలకు కానీ, ఇంకా వాళ్ళ పిల్లలకు అంటే మీ కుటుంబానికి ఈ ఈ వారం పది రోజుల క్రమంలో మీకు ఏమైనా బెదిరింపులు లాంటివి ఏమైనా కార్యక్రమాలు ఏమైనా జరిగినాయా? ఏమైనా ఎవరైనా వచ్చి బెదిరింపు బెదిరించేటటువంటి ప్రయత్నాలు ఏమైనా చేసిరా?
ఆ! మా మామయ్యనే ఇట్లా మా మామయ్య అన్నారం దగ్గర ఉంటే మేము దినం అయిపోయింది ఇక్కడ ఆహ్, బంటి సమాధి దగ్గరికెళ్ళినప్పుడు మా మామయ్యని ఎవరో ఇద్దరు అన్నోన్ పర్సన్స్ బయటికి పిలిపించి ఆహ్, "నువ్వు బంటి వాళ్ళ డ్యాడీవేనా?" అంటే అవును సార్ అన్నాడు. ఇంకా మా మామయ్య ఉండి ఎవరో మీడియా వాళ్ళు బంటి ఫ్రెండ్స్ అని చెప్పి బయటికెళ్ళిండు. కొంచెం ముందుకు తీసుకెళ్ళి నువ్వు కే నువ్వు నీ కోడలు కేసు విత్‌డ్రా చేసుకోండి. లేకుంటే నిన్ను నీ కోడల్ని చంపేస్తాం అని చెప్పి బెదిరించారు. నీకు నీకు ఒక కోటి, నీ కోడలికి ఒక కోటి ఇస్తామని చెప్పి మాట్లాడిర్రంట. అప్పటికి మా మామయ్య ఇంకా భయంతోనే ఇంగ ఎవరో పక్కన ఉంటే పిలుస్తునే లోపు వాళ్ళు వెళ్ళిపోయినారు.
అంటే ఈ విషయం మీరు ఎస్పీ దృష్టికి తీసుకెళ్ళిరా? స్థానిక ఇక్కడ suryapet జిల్లా ఎస్పీ దృష్టికి?
ఆ! కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చాం మేము ఇట్లా. ఇట్లా జరిగింది అని చెప్తే మీకు ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా అని చెప్పి మాట్లాడారు వాళ్ళు. అంటే ఆ!
కలెక్టరే ప్రూఫ్స్ అడుగుతా ఉన్నాడా?
అయితే ఆయన ఏజ్డ్ పర్సన్ కదా! ఎట్లా గుర్తుపట్టగలుగుతాడు వాళ్ళని? ఎట్లా ఇది చేయగలుగుతాడు? బండి నెంబర్ చూడగలుగుతాడు? అంటే నడవనికే కష్టంగా ఉంది ఆయనకి. ఇంకెట్లా ఏం చేయగలుగుతాడు ఆయన?
అంటే కలెక్టర్ మిమ్మల్ని అయితే క్లియర్గా మీతోటి ఇదే విషయం అన్నాడు.
అవును. ప్రూఫ్స్ ఉన్నాయా ఏమన్నా అని చెప్పి మాట్లాడిండు.
ఇంకొకటి కొంతమంది ఏదో డబ్బులు కూడా మీరు తీసుకుంటారా అని కూడా అన్నారని కూడా అంటా ఉన్నారు. అసలు ఎవరు ఆ వ్యక్తులు, వీళ్ళేనా, ఎట్లా అన్నారు?
ఆ! అంటే మీరేందండి?
అంటే మీ మామయ్యతోటి కొంతమంది వచ్చి డబ్బులు మేము ఇన్ని కోటి రూపాయలు ఎంతో తీసుకోవాలి లేకపోతే చేస్తామని చెప్పి అన్నారు అని చెప్తా ఉన్నారు.
హ్మ్.
మరి నిజంగా వాళ్ళు వచ్చి చెప్పిరా ఆ రోజు ఆ సంఘటనలో?
అవును. నిజంగానే. లేకుంటే ఉత్తిగా మేమెందుకంటాం, మాకేం అవసరం దాని గురించి.
అంటే ఎక్కడ వాళ్ళు అయి ఉండొచ్చు వాళ్ళంతా?
అంటే ఫ్యామిలీ వాళ్ళ ఫ్యామిలీయే అయ్యుండొచ్చు. ఎందుకంటే బయట వాళ్ళకి అవసరం ఉండదు గదా! వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే.
అంటే మీరైతే గుర్తుపట్టేవాళ్ళు.
హ్మ్. ఏందంటే వాళ్ళని బయటికి తీసుకురావాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు వాళ్ళు. అంటే ఇట్లా ఈళ్ళని ఇట్లా పైసలతోని లొంగ తీస్తే కేసు కొట్టేస్తారేమో, విత్‌డ్రా అయితారేమో అని చెప్పి అట్లా ప్లాన్ చేస్తున్నారు వాళ్ళు.
అంటే ఒకవేళ ఆ రోజు జరిగినటువంటి ఘటనలో సీసీ ఫుటేజ్ తీస్తే మీరు గుర్తుపట్టగలుగుతారు ఒకవేళ మీ రిలేటివ్స్ అయితే, మీ అమ్మకు సంబంధించి.
ఆ! వ ఖచ్చితంగా గుర్తుపడతా నేను.
అంటే ఎవరైతే నిందితులు ఇప్పటికే ఆరుగురు ఉన్నారని మీరు చెప్తా ఉన్నారో, మరి వాళ్ళు ఎవరెవరితో మాట్లాడారు, ఎంతమందితో సంభాషించారు అనేటువంటి అంశాలు మీతో పోలీసు వారు షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం ఏమైనా చేసిరా?
ఆ! లేదు. ఏం చెప్పలేదు అసలు. వాళ్ళ దగ్గరికెళ్ళి మేము అడగాలి తప్ప వాళ్ళొచ్చి మాకేం ఇన్ఫర్మేషన్ ఇయ్యట్లే. ఈ టైంలో వీళ్ళని పట్టుకున్నాం మరే, ఈ టైంలో మేము ఇక్కడికెళ్తున్నాం అని చెప్పి చెప్పడం, ఎలాంటిది చెప్పట్లేదు వాళ్ళు.
ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఈ ఘటనలో మీ నానమ్మ ఎవరైతే ఉన్నారో, అంటే తెరపైకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఏదైతే రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి అంశాలు ప్రధాన దినపత్రికలో ముందు రోజే వచ్చినాయి. ఆ తర్వాత మీ నానమ్మని ప్రధాన నిందితురాలుగా చూపిస్తూ ఆమె ఆదేశాల మేరకే మీ సోదరులు హత్య చేసిరని కూడా క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి మీ నానమ్మ పాత్ర నిజంగా ఉందంటారా, లేదంటే కేసును నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగానే మీ నానమ్మ పేరు కూడా పెట్టే అవకాశం ఉందని అనుకుంటా ఉన్నారా?
ఆమె ఖచ్చితంగా ఉంటది. ఎందుకంటే ఆమెకే ఎక్కువ కులపిచ్చి ఉంటది. అంటే ఇంట్లో వాళ్ళని రెచ్చగొట్టడం, ఆ కులం వాడిని చేసుకుందేంది, మీరేం చేస్తున్నారు, అమ్మాయిని తీసుకురారా అని రెచ్చగొట్టడం ఆమెదే మొత్తం.
ఫస్ట్ నుంచి అనేది మీతో అదే
ఆ! అనేది. ఫస్ట్ నుంచి నాతోని కూడా అనేదామె.
అంటే వాళ్ళను కూడా సూటిపోటి మాటలు అనే ఉంటుందని కూడా ఉన్నారు.
అవును. అనే ఉంటది. అంటది గూడా.
అంటే మీ మీ అమ్మాయి ఏం చెప్తా ఉన్నదంటే బుచ్చమ్మకు మనవరాలంటే ప్రాణం, ప్రాణం లెక్క చూసుకునేది మనవరాలని కూడా మీ అమ్మకు చెప్తా ఉన్నది.
హ్మ్.
మరి మీ పైన మీ నానమ్మకు ఉన్నటువంటి ప్రేమ ఏ విధంగా ఉండేది ఫస్ట్ నుంచి? మరి నిజంగా ఇటువంటి ఘటనలో మీ నానమ్మ పాత్ర వందకు వంద శాతం ఉందంటారా?
ఉంటది. అంటే ప్రేమగా చూసుకుందయితే మరి ఒప్పుకోవాలి గదా! మేము పెళ్లి చేసుకున్నప్పుడు. మరెందుకు ఒప్పుకోలేదప్పుడు? ఆమెకి కులం అనేది అడ్డొచ్చింది కాబట్టే ఒప్పుకోలేదు ఆమెకి.
కులం అనేది అడ్డొచ్చింది కాబట్టి బుచ్చమ్మ తొలగించే ప్లాన్ చేసింది అంటాము.
హ్మ్.
మరి ఫైనల్గా ఇది ఏమైనప్పటికి కూడా బంటి ఇక రాడు అని తెలిసిన తర్వాత మీ ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు? లీగల్గా అనేక సంఘాలు మీకు వచ్చి మద్దతు తెలుపుతా ఉన్నాయి, ఏం కార్యక్రమాలు చేద్దాం అనుకుంటా ఉన్నారు?
ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒక శిక్ష పడాలి. పడంది మాత్రం నేను ఊరుకోను. ఎందుకంటే ఒక మనిషిని చంపడం అంటే వాళ్ళకి అంత ఇదా? అంత ఇదిగా చేసేస్తారా ఒక మనిషిని? ఇలానే వదిలేసుకుంటూ పోతే ఇంకా అయితూనే ఉంటాయి. ఇక్కడితోనే ఆపేయాలి దీన్ని. దీనికి ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళకి పేరెంట్స్ నుంచి ఒక చట్టం తీసుకురావాలి అని చెప్పి నేను అనుకుంటున్నా.
అంటే కొంతమంది ప్రధానంగా ఏం చెప్తా ఉన్నారంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులో పెట్టి జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసి వీళ్ళకి ఉరిశిక్ష తీయాలని కూడా కొంతమంది చెప్తా ఉన్నటువంటి నేపథ్యంలో మీ మామగారు మాత్రం ఖచ్చితంగా జీవితాంతం వాళ్ళు బతుకున్నంత వరకు జైల్లోనే ఉంచి వాళ్ళు మా నా కొడుకు ఏ విధంగా అయితే అనుభవించిందో ఆ విధంగా అనుభవించాలని చెప్తా ఉన్నారు.
అవును.
మీరేం కోరుకుంటా ఉన్నారు? ఒక భార్గవిగా బంటి బంటిని ప్రేమ వివాహం చేసుకున్నటువంటి సతీమణిగా మీరేం చెప్దాం అనుకుంటున్నారు?
మాకు ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేయాలి ఫాస్ట్‌గా. వాళ్ళకి లైఫ్ టైమ్ జైలు శిక్ష పడాలి. అంటే వాళ్ళు బయటకొచ్చినా కూడా మాకు ప్రాణరక్షణ ఉండదు.
అంటే ఇప్పటికి కూడా భయపడతా ఉన్నారా?
ఆ! అవును. ఇప్పుడు వాళ్ళు బయటున్నారు కాబట్టి వాళ్ళోళ్ళు ఉంటారుగా ఇంకా. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు గదా! వాళ్ళకి గూడా ఇది ఉంటది గదా! ఇంకా అమ్మాయిని తీసేసినా, ఆళ్ళ మామని తీసేసిన ఈ కేసు ఉండదని చెప్పి గూడా ఆళ్ళు చేయొచ్చు ఖచ్చితంగా.
ఇప్పుడు భార్గవి మొత్తానికి ధైర్యంగా నిలబడగలను అని కాన్ఫిడెన్స్ మీలో ఉందా ఇప్పటికి?
ఆ! ఉన్నది. ఖచ్చితంగా ఎక్కడికైనా ఎళ్తా, ఏదైనా మాట్లాడతా, ఎవరి ముందైనా మాట్లాడతా నేను.
ధైర్యం అయితే మీలో వచ్చింది.
ఆ! ఉంది.
ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఏదైతే ఈ ఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటా ఉన్నారు?
అంటే మెయిన్ బంటియే, బంటియే మమ్మల్ని అందరిని చూసుకునేవాడు. బంటి ఉంటేనే మాకిలా గడుస్తది. ఒకరోజు బంటినే తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. మేము ఎట్లా ఉండాలనుకుంటున్నారు. మాకు కూడా ఏదో ఒక ఉపాధి కలిగించిర్రనుకో, నేను మా మామని చూసుకుంటా, మంచిగుంటాం మేమందరం.
మీ వదిన మీ వదిన పిల్లలు అంతా కూడా మీతో మీ మీ పైన ఆధారపడినటువంటి వ్యక్తులు అని చెప్తా ఉన్నారు.
అవును. అవును.
మరి వాళ్ళందరికీ భవిష్యత్తుకు మీరు భరోసా కల్పిస్తారా? మీకు ఉపాధి కానీ వచ్చేటటువంటి ప్రభుత్వం నుంచి ఏ కార్యక్రమాలు వచ్చినా కూడా
ఆ! ఖచ్చితంగా. నా నాకు వచ్చిన ప్రతి ఒక్కటి అన్నకి, వదినకి, మామకి.
చూసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు మీరు మీ కుటుంబం మొత్తాన్ని.
ఆ! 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 లైఫ్ టైమ్ మా మామని నేనే చూసుకుంటా.
భార్గవి బంటిలా మారబోతా ఉన్నది కుటుంబ పోషణ కోసం.
హ్మ్. అవును. బంటి ఎలాగైతే చూసుకున్నాడో వాళ్ళ డ్యాడీని, వాళ్ళ అక్కని, అలాగే నేను చూసుకుంటా వాళ్ళిద్దరిని.
ఇప్పుడు చాలా వరకు కూడా వేరే రాష్ట్రాల నుంచి కూడా మీకు మద్దతుగా వస్తూ ఉన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది నాయకులు, అంటే రాజకీయాలు పక్కన పెడితే కొంతమంది ఇప్పటికీ ఎమ్మెల్యేలమని చెప్పుకునేటటువంటి వాళ్ళు కూడా మీ దగ్గరకు వచ్చి పరామర్శించినటువంటి పరిస్థితి కనపడట్లేదు.
హ్మ్.
ఎట్లా చూస్తూ ఉన్నారు ఇదంతా?
అంటే ఇది జరిగిన కాంచి అసలు suryapet లో ఎమ్మెల్యేలైనా సంథింగ్ ఎవ్వరైనా ఇప్పటివరకు మా కాడికి వచ్చింది లేదు. మాతోని మాట్లాడింది లేదు. కలెక్టర్ గారు కూడా మాకు అసలు వచ్చిందే లేదు ఇప్పటివరకు. పోలీస్ వాళ్ళు కూడా అసలు ఏంది, ఎట్లుంటున్నారు, ఏడికెళ్తున్నారు, మాకు ట్వంటీ నైన్త్ వరకు కూడా ఎలాంటిది ఎవరు మా కాల్ చేయలేదు. ఇంకా వేనన్నా అని చెప్పి వచ్చేసి ఆయన మాకు అందరినీ తీసుకొచ్చి అందరితో మాట్లాడిపించి ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి అన్నయ్య మాట్లాడిపించిండు.
వీళ్ళ మద్దతు కూడా, ప్రజలందరి మద్దతు కూడా కోరుకుంటా ఉన్నారు.
ఆ! అవును. వాళ్ళ సపోర్టింగ్ ఉంటే ఏడిదాకా అయినా వెళ్ళొచ్చు.
అంటే ఫర్దర్గా స్టడీస్ కూడా కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నారు. అంటే ఉద్యోగంతో పాటు అది కూడా చేయడానికి స్టడీ.
అవును. ఆ! నేను చదువుకుంటా. నేను చదువుకుంటా, ఉద్యోగం చేస్తా, మా మామని చూసుకుంటా నేను.
ఇది మొత్తానికి భార్గవి అయితే చిన్న వయసులో ఈ సంఘటన జరిగినా కూడా ఒక ధైర్యంగా ఒక అడుగు ముందుకేసి మాత్రం సమాజానికి మాత్రం ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. బంటికి ఏదైతే జరిగినటువంటి అన్యాయం ఎన్ని కోట్లు ఇచ్చినా కూడా పూడ్చేటటువంటి పరిస్థితి లేదు. కానీ భార్గవి ఈరోజు బంటి పాత్ర పోషించాల్సినటువంటి భార్గవి క్లియర్గా చెప్తా ఉంది, నేను ఈ కుటుంబానికి అండగా ఉంటా, బంటి బంటి కుటుంబానికి అండగా మా మామకైనా వదినకైనా అందరికీ కూడా, మా అన్నలకైనా వాళ్ళ పిల్లలకైనా అందరికీ కూడా నేను అండగా ధైర్యంగా ఉంటా అని ఆమె ధైర్యంగా నిలబడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మాత్రం ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యేని, మేము మేము బహుజనులకు అండగా ఉండ ఉంటామని చెప్పేటటువంటి నాయకులు కానీ, suryapet లో మేమే నాయకులమని చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఇంతవరకు భార్గవి ఏదైతే బంటి కుటుంబాన్ని పరామర్శించడానికి కానీ వాళ్ళకు ధైర్యాన్ని నింపడానికి కూడా ఒక్కరు కూడా రాలేదు. మరి వీళ్ళు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎటువంటి రాజకీయాలు చేయాలనుకుంటా ఉన్నారు? మరి సామాన్య ప్రజలకు న్యాయం చేయాలనేటువంటి నాయకులు ఎందుకు? అనేక సంఘాల నాయకులు వివిధ రాష్ట్రాల నుంచి కూడా వచ్చి లీగల్ టీమ్స్ కూడా వచ్చి వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నారు. కానీ ఈ నాయకులకు ఏమైంది? నిద్రమత్తులో ఉన్నటువంటి నాయకులు ఎవరైనా ఉన్నారా? ఎవరు? జగదీష్ రెడ్డి గారు కానీ, దామోదర్ రెడ్డి గారు కానీ, రమేష్ రెడ్డి గారు కానీ, ఇంకా సంకినేని వెంకటేశ్వరరావు గారు కానీ, ఒట్టే జానయ్య యాదవ్ గారు కానీ, ఇంకెవరైనా suryapet కి ఎమ్మెల్యే అయిదాం అనుకుంటున్నటువంటి, ఒకవేళ రిజర్వేషన్ మారితే ఒకవేళ ఎమ్మెల్యే అయిదాం అనుకుంటున్నటువంటి పెరు పెరుమాళ్ళ అన్నపూర్ణ గారు కానీ, ఎందుకంటే మీ మనసులో ఉండొచ్చు, మేము ప్రజలకు సేవలు అందిస్తేనే మీకు ప్రజల మద్దతు లభిస్తుంది. బంటి కుటుంబానికి వెంటనే కోటి రూపాయల ఏదైతే నష్టపరిహారాన్ని కిందనే ఇవ్వాలి. ఎందుకంటే ఈ కుటుంబానికి నష్టం చేసినటువంటి వాళ్ళు ఈ అధికారులు కానీ, ఈ పోలీస్ వ్యవస్థ కానీ, వీళ్ళు గతంలో పెళ్లి జరిగిన తర్వాతనే వెంటనే వచ్చి మాకు ప్రాణహాని ఉందని వాళ్ళు చెప్పిరని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఎస్పీ గారేమో ఇంకొక పక్కన మాకు ఎవరికైనా ప్రాణహాని ఇట్లా ఉందని చెప్తే మమ్మల్ని ఆశ్రయిస్తే మేము సెక్యూరిటీ కల్పిస్తామని చెప్తా ఉన్నారు. పోయిన ప్రాణం పోయిన తర్వాత చుట్టూ ఇంటి చుట్టూ కెమెరాలు పెట్టడంలో ఉపయోగం లేదు. ఆ ప్రాణాలు పోకముందే రక్షణ కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కుటుంబానికి తక్షణమే కోటి రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా స్పందించి బంటి అంశంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి భార్గవి కుటుంబానికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించి, ఎందుకంటే ఆమె చదువుకుంటూనే ఉద్యోగం చేయగలిగేటటువంటి ధైర్యం ఆమెకు ఉన్నది కాబట్టి ఆమెకు భార్గవికి ప్రభుత్వ ఉద్యోగం అఫీషియల్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి ఇస్తేనే బహుజనులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉండేటటువంటి ప్రభుత్వం ఇదే తప్పించి ఇంకొక కార్యక్రమం కాదు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా సరే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఇక్కడికి పట్టుకొచ్చి భార్గవి కుటుంబానికి, బంటి కుటుంబానికి అండగా ఉండి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడమే కాకుండా కోటి రూపాయల కంపెన్సేషన్ ఇచ్చి, అదేవిధంగా వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆర్థికంగా ఇల్లు కట్టించి అయినా అండగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తక్షణమే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కూడా ఏదైతే అధిష్టానం దృష్టికి తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని seven two double zero news హెచ్చరిస్తూ ఉంది.